ప్రధానమంత్రి మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ సీక్రెట్ మీటింగ్. ఆ చర్చల్లో ఏం జరిగింది? అమెరికా ఎందుకు భారత్పై విమర్శలు చేస్తోంది? డిజిటల్ చెల్లింపుల్లో భారత్ సృష్టించిన రికార్డేంటి? ఆఫ్ఘనిస్తాన్కు సహాయం చేయడానికి ముందుకొచ్చిన భారత్. ఈ అన్ని విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఎస్సీఓ సమ్మిట్ గురించి మాట్లాడుకుందాం. చైనా నుంచి వస్తున్న నివేదికలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ముఖ్యంగా జరిగిన పరిణామాలు, వాటి గురించి మాట్లాడుకుందాం. ప్రధాని మోదీ చైనా నుంచి భారత్కు తిరిగొచ్చారు. చైనాలో ఎస్సీఓ ప్లస్ సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్లో ఎస్సీఓలోని 10 సభ్యదేశాలతో పాటు నేపాల్, మాల్దీవులు, ఇండోనేషియా, మలేషియా, ఈజిప్ట్, టర్కీ వంటి 10 దేశాల అధ్యక్షులు, ప్రధానులు పాల్గొన్నారు. వీటిని చైనా ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించింది. ఎస్సీఓ ప్లస్ సమ్మిట్లో వ్లాదిమిర్ పుతిన్, జిన్పింగ్, ఎర్డోగాన్ సహా ప్రపంచంలోని 20 నుంచి 22 దేశాల నాయకులు పాల్గొన్నారు. అయితే ప్రధాని మోదీ ఎస్సీఓ ప్లస్ సమ్మిట్కు అటెండ్ అవ్వలేదు. భారత్ తరపున మన విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈ సమ్మిట్లో పాల్గొన్నారు. ప్రోటోకాల్ ప్రకారం ప్రధాని మోదీ లేని పక్షంలో విదేశాంగ మంత్రి జయశంకర్ ఈ సమ్మిట్కి హాజరు కావాలి. కానీ జయశంకర్ గారికి ఆరోగ్య సమస్యల కారణంగా ఆయన ప్రధాని మోదీతో పాటు ఈ పర్యటనకు వెళ్లలేదు. అందుకే విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఎస్సీఓ ప్లస్ సమ్మిట్లో భారత్కి ప్రాతినిధ్యం వహించారు. ఇక ఎస్సీఓ ఫ్యామిలీ ఫోటోల విషయానికొస్తే చైనా నుంచి 2 చిత్రాలు విడుదలయ్యాయి. ఒకటి విందు ముందు ఆహ్వానించబడిన నాయకులందరి ఫ్యామిలీ ఫోటో, మరొకటి ఎస్సీఓ సభ్యదేశాల నాయకుల చిత్రం. ఈ రెండు ఫ్యామిలీ ఫోటోల్లోనూ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్, వ్లాదిమిర్ పుతిన్లని పక్కపక్కనే నిలబెట్టారు. కానీ ప్రధాని మోదీని ఒక చిత్రంలో ఎడంవైపు 4 స్థానాల తర్వాత, మరొక చిత్రంలో కుడివైపు ఒక స్థానం తర్వాత నిలబెట్టారు. చైనా కావాలంటే వ్లాదిమిర్ పుతిన్, షీ జిన్పింగ్, ప్రధాని మోదీల్ని ఒకే చోట నిలబెట్టి ఉండవచ్చు. ఇది అమెరికా మరియు పాశ్చాత్య దేశాలకి రష్యా, ఇండియా, చైనా మధ్య ట్రయాంగిల్ కోఆపరేషన్లో భాగంగా ఒక మెసేజ్ని పంపింది. కానీ చైనా అలా చేయలేదు. ప్రధాని మోదీని పక్కన నిలబెట్టకుండా చైనా ఒక సందేశాన్ని ఇవ్వడానికి ట్రై చేస్తోంది. అంటే చైనా అకస్మాత్తుగా భారత్ ముందు తలవంచదు అని. అయితే ఎస్సీఓ సమ్మిట్ నుంచి కొన్ని పిక్చర్స్ వచ్చాయి. వాటిలో ప్రధాని మోదీ, షీ జిన్పింగ్ మరియు వ్లాదిమిర్ పుతిన్ ముగ్గురు కలిసి గ్యాలరీలో అనధికారికంగా మాట్లాడుకున్నారు. భారత్లోని వార్తా ఛానల్స్ కూడా చైనా ప్రధాని కోసం చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ ఉపయోగించే కారుని పంపిందని ప్రచారం చేస్తున్నాయి. కానీ చైనా ఈ ప్రోటోకాల్ని ప్రధాని మోదీకి మాత్రమే కాకుండా ఎస్సీఓ దేశాల నాయకులందరికీ విస్తరించింది. పాకిస్తాన్ అధ్యక్షుడు షహబాజ్ షరీఫ్ కోసం కూడా ప్రధాని మోదీని తీసుకురావడానికి వచ్చిన అదే కారును పంపింది. ఎస్సీఓ సమ్మిట్ జాయింట్ డిక్లరేషన్ గురించి మాట్లాడితే పహల్గామ్ దాడిని జాయింట్ డిక్లరేషన్లో చేర్చడం భారత డిప్లొమాటిక్ విజయం. అయితే మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పాకిస్తాన్ కూడా జాఫర్ ఎక్స్ప్రెస్ రైలు హైజాకింగ్ కేసుని ఎస్సీఓ జాయింట్ డిక్లరేషన్లో చేర్చింది. పాకిస్తాన్ ప్రకారం ఈ దాడిని భారత గూఢచార సంస్థ రా చేయించింది. అందుకే పాకిస్తాన్ కూడా జాఫర్ ఎక్స్ప్రెస్ని ఎస్సీఓ జాయింట్ డిక్లరేషన్లో చేర్చడం తమకు పెద్ద విజయంగా భావిస్తోంది. ఎస్సీఓ సమ్మిట్లో భారత్కు అత్యంత సానుకూల అంశం ఏంటంటే ప్రధాని మోదీ మరియు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య ఫ్రెండ్షిప్ మరియు ఇద్దరు నాయకుల మధ్య కెమిస్ట్రీ. ప్రపంచంలోని చాలా తక్కువ దేశాలు మరియు నాయకుల మధ్య ఇలాంటి అవగాహన కనిపిస్తుంది.
వాస్తవానికి ప్రధాని మోదీ మరియు వ్లాదిమిర్ పుతిన్ మధ్య ఒక ద్వైపాక్షిక సమావేశం షెడ్యూల్ చేశారు. ఇందులో ఇరు దేశాల ప్రతినిధి బృందాలు మరియు మంత్రులు కూడా పాల్గొనాలి. ఎస్సీఓ సమ్మిట్ ప్లేనరీ సెషన్ జరిగిన చోటు నుంచి రష్యా మరియు భారత్ ద్వైపాక్షిక సమావేశ వేదిక చాలా దూరంలో ఉంది. ప్లేనరీ సెషన్ వేదిక నుంచి ద్వైపాక్షిక సమావేశ వేదికకు ఇద్దరు నాయకులు తమ సొంత మోటార్ క్యాడ్లలో వెళ్లాలి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మోటార్ కేడ్ ప్రధాని మోదీ కంటే ముందుగానే సమావేశ వేదిక వైపు బయలుదేరాలి. కానీ చివరి నిమిషంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వేదిక వైపు వెళ్లే ముందు ఒక సైగ చేసి పిలిచారు. మోదీని ఆహ్వానించారు. మోదీజీ, నా కారులో కూర్చుని నాతో పాటు వేదిక వద్దకు రండి అని. అంతా సడన్గా జరిగింది. ప్రధాని మోదీ పుతిన్ తర్వాత వెళ్లాల్సి ఉంది. అందుకే వ్లాదిమిర్ పుతిన్ 10 నుంచి 15 నిమిషాల పాటు కారులో ప్రధాని మోదీ కోసం వేచి ఉండాల్సి వచ్చింది. భారత్ వ్లాదిమిర్ పుతిన్ రిక్వెస్ట్ని అంగీకరించింది. ప్రధాని మోదీ అధ్యక్షుడు పుతిన్తో కలిసి వారి కారులోనే వేదికకు వెళ్లారు. వేదిక వరకు 45 నిమిషాలు. ఈ సమయంలో ఇరు దేశాల నాయకులు చాలా అనధికారిక చర్చలు జరిపారు. ఆ చర్చల్లో ఏం జరిగిందో ఆ ఇద్దరు నాయకులకి మాత్రమే తెలుసు. ఇది కూడా చాలా ముఖ్యమైన ఇన్సిడెంట్. ఎందుకంటే ప్రధాని మోదీ చైనా కేటాయించిన కారులో ప్రయాణిస్తున్నారు. కానీ వ్లాదిమిర్ పుతిన్ చైనాకు తన సొంత కారులో వచ్చారు. మీరు సరిగ్గానే విన్నారు. వ్లాదిమిర్ పుతిన్ రష్యా నుంచి తన సొంత అధ్యక్ష కారుని వెంట తెచ్చుకున్నారు. అంటే ప్రధాని మోదీ మరియు వ్లాదిమిర్ పుతిన్ ప్రయాణించిన కారు పుతిన్ సొంత కారు. కాబట్టి ఈ కారులో ఏం మాట్లాడుకున్నారు అనేది ఆ ఇద్దరు నాయకులకి మాత్రమే తెలుసు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చైనా చిన్న అభ్యర్థనను అంగీకరించారు. అదేంటంటే చైనా దౌత్య నెంబర్ ప్లేట్ని కారు ముందు భాగంలో అమర్చారు. వేదిక వరకు వెళ్లే దారిలో ఇద్దరు నాయకులు 45 నిమిషాలు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య జరిగిన ద్వైపాక్షిక సమావేశం కూడా ఒక గంటకు పైగా జరిగింది. వేదిక ఏర్పాటంతా చైనాదే కాబట్టి అక్కడ ఏం జరిగిందో చైనాకు కూడా తెలిసిపోతుంది. కానీ పుతిన్ మోదీ కలిసి కారులో కూర్చుని చేసిన చర్చలే అసలు డిస్కషన్స్ అయి ఉంటాయి. ప్రధాని మోదీ, వ్లాదిమిర్ పుతిన్ కలిసి ఒకే కారులో కూర్చున్న ఈ చిత్రం ప్రస్తుతం చైనా సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. అంతేకాదు, వ్లాదిమిర్ పుతిన్ ఎస్సీఓలో తన ప్రకటనలో భారత్, చైనా రెండు దేశాలకు ధన్యవాదాలు తెలిపారు. ఇరు దేశాల శాంతి ప్రయత్నాల్ని ప్రశంసించారు. ఎస్సీఓ సమ్మిట్ జాయింట్ డిక్లరేషన్కు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఈ ఉమ్మడి ప్రకటనలో అమెరికా మరియు ఇస్రాయెల్ ఇరాన్ అణుస్థావరాలపై చేసిన దాడిని వ్యతిరేకించారు. ఈ రెండు దేశాల కారణంగా పౌరుల హత్యలు జరిగాయని, అంతర్జాతీయ చట్టాలు, ఐక్యరాజ్యసమితి చార్టర్ ఉల్లంఘన జరిగిందని పేర్కొన్నారు. ఇరాన్ కూడా ఎస్సీఓ సభ్యదేశం కాబట్టి ఇరాన్ ఈ విషయాన్ని జాయింట్ స్టేట్మెంట్లో చేర్చాలని కోరుకుంది. అయితే ఈసారి భారత్ ఇరాన్ని వ్యతిరేకించలేదు. ఈ లైన్స్ని జాయింట్ స్టేట్మెంట్లో చేర్చడానికి ఓకే చెప్పింది. అంతేకాదు, జాయింట్ డిక్లరేషన్లో ఉక్రెయిన్ పేరును కూడా చేర్చలేదు. ఇది Russia demand. Next update, Bharat America సంబంధాలపై ఒకవైపు చైనాలో ఈ ఇన్సిడెంట్ జరుగుతుండగానే అమెరికా నుంచి భారత్పై రెండు ప్రకటనలు వచ్చాయి.
ముందుగా డొనాల్డ్ ట్రంప్ సలహాదారు పీటర్ నవారో మరోసారి భారత్ను టార్గెట్గా చేసుకున్నారు. ఈసారి భారత్ను లక్ష్యంగా చేసుకుంటూ బ్రాహ్మణ కులానికి చెందిన వారిని తన ప్రకటనలో లాగారు. పీటర్ నవారో మాట్లాడుతూ భారత్ ప్రజలకి నిజంగా ఏం జరుగుతోందో అర్థం కావాలి. భారతదేశంలోని బ్రాహ్మణులు రష్యా చమురుని అమ్మి లాభాలు పొందుతున్నారు, అది కూడా భారతదేశ ప్రజల ఖర్చుతో అని అన్నారు. ఇక్కడ పీటర్ నవారో బ్రాహ్మణ కులానికి చెందిన వారిని లక్ష్యంగా చేసుకుని భారత సమాజంలో విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారని స్పష్టంగా కనిపిస్తోంది. పీటర్ నవారో ఇక్కడ ఎవరిని లక్ష్యంగా చేసుకున్నారో తెలియదు. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద రిఫైనరీ రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ స్వయంగా బనియా కులానికి చెందినవారు. పీటర్ నవారోతో పాటు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో కూడా కొన్ని గంటల క్రితం భారత్పై ఒక ప్రకటన చేశారు. అమెరికా విదేశాంగ మంత్రి మాట్లాడుతూ మన రెండు దేశాల ప్రజల మధ్య ఉన్న పాత స్నేహం అంటే పీపుల్ టు పీపుల్ టైస్ మన భాగస్వామ్యానికి అతిపెద్ద బలం. ఇదే మనల్ని ముందుకు నడిపిస్తుంది. మన ఆర్థిక సంబంధాల్ని ఇరు దేశాల మధ్య ఉన్న సామర్థ్యాన్ని సాధించడానికి ప్రోత్సహిస్తుంది అని అన్నారు. అయితే ఈ పీపుల్ టు పీపుల్ టైస్ కూడా డొనాల్డ్ ట్రంప్ కారణంగా ఇప్పుడు బలహీనపడతాయని అనిపిస్తోంది. వాస్తవానికి జూన్ నెలలో అమెరికాకు వెళ్లే భారతీయ ప్రజల సంఖ్య తగ్గింది. గత 20 సంవత్సరాల్లో మొదటిసారిగా అమెరికాకు వెళ్లే ప్రయాణికుల సంఖ్య నెలవారీగా 8% తగ్గింది. జూన్ 2024లో భారత్ నుంచి 2,300 మంది అమెరికాకు వెళ్లారు. కానీ ఈ ఏడాది జూన్ 2025లో కేవలం 2,10,000 మంది భారతీయులు మాత్రమే అమెరికాకు వెళ్లారు. 2001 తర్వాత మొదటిసారిగా ఈ లో స్టార్ట్ అయింది. జూలై నెల తుది డేటా ఇంకా అమెరికా విడుదల చేయలేదు. కానీ టెంపరరీ డేటా ప్రకారం జూలై నెలలో కూడా 5% తక్కువ నమోదైంది. అంటే గత 20 నుంచి 25 సంవత్సరాలుగా భారతీయుల్లో అమెరికా వెళ్లాలనే ఆరాటం నెమ్మదిగా తగ్గుతోంది. భారతీయ ప్రయాణికులు ఇప్పుడు యూరోపియన్ యూనియన్ మరియు పశ్చిమ దేశాలకు వెళ్లడానికి ఇష్టపడుతున్నారు. డొనాల్డ్ ట్రంప్ తన సలహాదారు పీటర్ నవారో నోటికి కొంచెం కళ్ళెం వేస్తారని అనుకుందాం. లేకపోతే ఇప్పటికే దెబ్బతిన్న ఇరు దేశాల సంబంధాలు మరింత దిగజారిపోతాయి. ఎందుకంటే పీటర్ నవారో ప్రకటనల్ని భారత్లో చాలా ప్రతికూలంగా చూస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ భారత్ యూపీఐ గురించి. ఆగస్టు నెలలో యూపీఐ మొదటిసారిగా 20 బిలియన్ లావాదేవీల్ని క్రాస్ చేసినట్టు వార్తలొస్తున్నాయి. అంటే ఆగస్టు నెలలో భారత్లో యూపీఐ యాప్ల ద్వారా 2000 కోట్ల చెల్లింపులు లేదా లావాదేవీలు జరిగాయి. ఇది నిజంగా చాలా పెద్ద రికార్డ్. నెక్స్ట్ అప్డేట్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి. ఆఫ్ఘనిస్తాన్లోని కోనార్ ప్రావిన్స్లో 6 మ్యాగ్నిట్యూడ్తో భూకంపం వచ్చినట్టు వార్తలొస్తున్నాయి. ఇప్పటివరకు 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. 2500 మందికి పైగా గాయపడ్డారు. వేలాది మంది గల్లంతయ్యారు. ఈ సంఖ్య వీడియో రికార్డ్ చేసే సమయానికి సంబంధించింది. ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. భారత ప్రధాని మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్ మరియు భారత ప్రభుత్వం సంతాప సందేశాన్ని పంపారు. ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకి సహాయ సామగ్రిని పంపాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాదు, సహాయక బృందాల్ని పంపే విషయంపై కూడా ఆలోచిస్తోంది.